స్పెషల్గా ఓన్లీ 5 డేస్ వరకు ఆఫర్ ఉంది. దాన్ని బట్టి ఈ ఐటమ్ తీసుకువచ్చిన చూడండి. నేను ఐటమ్ది ఒక saree ఓపెన్ చేస్తా చూడండి ఎలా ఉంటాయి. మొత్తం saree ఓవర్ fancy saree ఉంటే మనకు ఇలా మొత్తం ఓవర్ fancy saree ఉంటే చూడండి. మనం saree కూడా చూసుకోవచ్చు. ఇలా హెవీ saree ఉంటాయి. ఇంకా ప్యూర్ పట్టులో ఉంటాయి మనకు, విత్ బాంధనీ ఉంది దీంట్లో అయితే. దీని స్పెషాలిటీ ఏంటిది అంటే నేను చూపిస్తా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మొత్తం saree చూడండి. మళ్ళీ ఇట్లా లాస్ట్లో జాకెట్ ఉంటే మనకు ఇలా saree మొత్తం చూసినా కదా. దీంట్లో స్పెషాలిటీ ఏంటిది అంటే ఇలా 8 పీసెస్ది బండల్ ఉంటే మనకు కంపల్సరీగా బండల్ టు బండల్ కొనాలి. కానీ బండల్లో 8 sarees 8 different different కలర్స్ది ఉంటాయి. ఇలా మనం కలర్స్ కూడా చూసుకోవచ్చు, డిజైన్స్ కూడా చూసుకోవచ్చు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అలా 8 పీసెస్ది బండల్ ఉంటాయి కంపల్సరీగా. అయితే ఇప్పుడు ఇది bbmart channel ఉంది, దానికోసం ఈ సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ స్పెషల్ ఆఫర్ పెట్టిన 5 డేస్ వరకు ఈ ఐటమ్ది కాస్ట్ జస్ట్ ఓన్లీ 199 రూపీస్, 199 రూపాయలు.
దీంట్లో ఎన్ని కలర్స్ ఉంటాయి సార్ మన దగ్గర?
8 పీసెస్ కంపల్సరీగా 8 పీసెస్ బండల్ టు బండల్. నా దగ్గర నాది ఓన్లీ హోల్సేల్ షాప్ అయితే సింగిల్ saree సింగిల్ సెట్ అస్సలకే అమ్మను మనం. అయితే ఇప్పుడు ఓన్లీ bbmart channel ఉందా, దాన్ని బట్టి ఓన్లీ సింగిల్ సెట్ కూడా కావాలంటే నేను పంపిస్తా. All over India delivery facility available ఉంటా. ఇంకా ఒకవేళ మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే అయితే మనం దూరం ఉంటా, మనం షాప్కి రాను అంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటాయి. అయితే వీడియో కాల్లో కూడా మనం పర్చేసింగ్ చేసుకోవచ్చు. అయితే సింగిల్ సెట్ కావాలంటే ఇంకొకసారి చెప్పేస్తున్నా, సింగిల్ సెట్ కానీ సింగిల్ saree కాదు, సింగిల్ సెట్ కావాలంటే సింగిల్ సెట్ కూడా పంపిస్తా.
All over India delivery.
All over India delivery ఉంటాయి, కానీ షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా అవుతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ తీసుకువచ్చిన చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి, ప్యూర్ ఫాయిల్ ప్రింట్ పైన హెవీ జాకెట్ వర్క్ ఉంటాయి మనకు. నేను ఓన్లీ జస్ట్ వన్ saree ఓపెన్ చేస్తా చూడండి ఎలా ఉంటాయి saree. నేను జస్ట్ వన్ saree ఓపెన్ చేస్తున్నా, చూసుకోవచ్చు మనం ఎలా ఉంటాయి. మొత్తం ప్యూర్ ఫాయిల్ ప్రింట్ పైన ఉంటాయి. ఇంకా బట్ట ప్యూర్ జార్జెట్ ఉంటాయి, హెవీ జార్జెట్ పైన ఫాయిల్ ప్రింట్ ఉంటాయి. ఇంకా మళ్ళీ కొంగుకి టజల్స్ కూడా ఉంటాయి మనకు, ఫ్యాన్సీ టజల్స్. ఇలా మొత్తం శారీలో ఫాయిల్ ప్రింట్ ఉంటాయి. నేను ఓన్లీ డబల్ ఫోల్డ్ చేసి చూపిస్తా, మీకు చీర మొత్తం సరిగా అర్థమవుతుంది ఎలా ఫాయిల్ ప్రింట్ ఉంటాయి. ఇది కూడా మొత్తం గ్యారంటెడ్ ఉంటాయి మన దగ్గర. ఓన్లీ అది వాష్ చేసిన అది పోతున్నాయి అలా అలా అస్సలకే దొరకవు మన దగ్గర. అయితే ఇప్పుడు దీనిది జాకెట్ కూడా ఇలా ఫ్యాన్సీ 1 మీటర్ ప్లస్ జాకెట్ ఉంటాయి, హెవీ హెవీ వర్క్లో జాకెట్ ఉంటాయి మనకు. అయితే ఇప్పుడు దీంట్లో కలర్స్ అంటే 6 కలర్ది కాంబో మ్యాచింగ్ ఉంటాయి మనకు. ఇలా కలర్స్ కూడా మనం చూసుకోవచ్చు, ఎంత ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి. ఇలా ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ 6 కలర్ది కాంబో చార్ట్ ఉంటాయి మనకు. అయితే ఇప్పుడు దీని కాస్ట్, ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 249 రూపీస్, 249 రూపాయలు ఓన్లీ.